విశ్వామిత్రుడు బయలుదేరాడు. రామలక్ష్మణులు అనుసరిస్తున్నారు. సరయూ తీరం వెంట సాగుతున్న వారిని చూస్తే మూడు పడగల కోడినాడు కోడి నాగు పరుగు పరుగున సాగుతున్నట్లుంది. అలా ఒక అర్ధయోజన దూరం నడిచే వరకు వెనుదిరుగు చూడలేదు విశ్వామిత్రుడు. అక్కడ ఆగి వెనుతిరిగి వాత్సల్య మధుస్వరంతో, రామా, కాలం అతిక్రమం కాకుండా ఈ పవిత్ర సరయు జలాలతో ఆచమనం చేసి నిలబడు అన్నాడు. నీకు బల అతిబల అనే విద్యలు ఇస్తున్నాను. ఇవి జ్ఞానామృత స్థానాలు. ఈ విద్యలు కలవారికి ఆకలి దప్పులు ఉండవు. ఏ పని చేసినా శ్రమ ఉండదు. ఏ వ్యాధి సోకదు. నిద్రావస్థలో కూడా ఏ రాక్షస శక్తి నీ దరి చేరదు. ఈ విద్య వల్ల నువ్వు సౌభాగ్య శ్రేయస్సులు పొందినట్లే. నన్ను ఆశ్రయించడం వల్ల ఈ విద్యలు రాణిస్తాయి అంటూ చెప్పగానే రాముడు నది నదీ జలాలను సృజిస్తాడు. విశ్వామిత్రుడు విద్యలు అనుగ్రహిస్తాడు. ఆ రాత్రికి అక్కడే నిద్రపోయారు. మహర్షి ఏవేవో రాజపుత్రులకి కబుర్లు చెబుతుంటే రాజపుత్రులు తృణశయ్య మీద సుఖనిద్రకు ఉపక్రమించారు. అలా రాత్రి గడిచింది. తెలతెల వారుతుండగానే కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటూ మహర్షి విశ్వామిత్రుడు మేలు కొలిపాడు అన్నదమ్ములిద్దరిని. అన్నదమ్ములిద్దరూ కాలకృత్యాలతో పాటు విద్యుత్ కర్మలు కూడా పూర్తి చేసుకున్నారు. మళ్ళీ నడక ప్రారంభమైంది. సరయూ గంగ సంగమ ప్రాంతం చేరుకున్నారు. అక్కడే ఉన్న అత్యంత మనోహరమైన ఆశ్రమం చూసి రాముడు మహర్షి వంక చూశాడు. దాని అర్థం ఏంటంటే ఈ ఆశ్రమం ఎవరిది అని గురువుగారిని అడగడం అన్నమాట. రామ, చాలా కాలం క్రితం పరమశివుడు తపోదీక్షలో ఉన్నప్పుడు ఆయన్ని చిలింప చేయడానికి మన్మధుడు ప్రయత్నించాడు. ఫలితంగా శివ క్రోధాగ్నికి భస్మమై ఇక్కడ పడ్డాడు. అతడు అనంగుడయ్యాడు. ఇది అంగదేశం అయ్యింది.
ఈ ఆశ్రమం కామాశ్రమం అయ్యింది. చెబుతుండగానే కామాశ్రయవాసులు విశ్వామిత్రుణ్ణి చూస్తూ ఎదురు వచ్చి అతిథి పూజ జరిపారు రామలక్ష్మణులిద్దరికీ కూడా. ఆ రాత్రి అక్కడే గడిపారు. తెల్లవారునే నావ మీద ప్రయత్ని ప్రయాణిస్తుండగా నది మధ్యలో నీరు ఉబికి ఎగిసి పడేది. ఒక్కసారి మహర్షి వైపు తిరిగాడు రాముడు. అర్థం చేసుకున్నవాడై, బ్ర బ్రహ్మ సృష్టించిన మానసరోవరం తెలుసు కదా, ఆ సరస్సు నుండి వెలువడేదే ఈ సరయూ నది. ఇక్కడ గంగతో సంగమిస్తుంది. ఆ సంగమం సంరంభం ఇది అన్నాడు. నావ అవతల ఒడ్డుకి చేరింది. అడుగులు సాగుతున్నాయి. ఎదురుగా మహారణ్యం కనిపించింది. పట్టపగలే చిమ్మ చీకట్లతో ఉన్న ఆ మహారణ్యం చూడగానే భయంగా ఉంది. ఏమా అరణ్యం, ఏమా కథ, వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.